హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్రావెలింగ్ వ్లాగ్ అండి. మొత్తం లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నా. ఒకటి రోజులు రెండు రోజులు కాదండి, 10-12 రోజుల ట్రిప్ అండి ఇదైతే. ఇంకా అందుకని బట్టలన్నీ అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నాను. ఎక్కడికండో ఈసారి ఇన్ని రోజుల ట్రిప్ అయితే ప్లాన్ చేశారని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే పెళ్ళి ఉందండి మా అమ్మ సైడు, మా పెద్దమ్మ మనవరాలి పెళ్ళి, ఇంకా అమ్మవారి ప్రార్థన, ఇంకా అంతా కలిసి వచ్చాయని చెప్పేసి ఇంకా ట్రిప్ అయితే ప్లాన్ చేశాను. ఎవరైనా ఊరు వెళ్ళే 2 డేస్ ముందే ఇన్ 10 డేస్ 12 డేస్ బట్టలు అయితే ప్యాకింగ్ చేసుకుంటారు. నేను ఊరు వెళ్ళే 2 గంటల ముందు అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నానండి. ప్రజెంట్ ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం, అదే మధ్యాహ్నం 3 అయింది. 5-6 బయలుదేరాలి పిల్లల్ని స్కూల్ నుంచి పిలుచుకొచ్చిన తర్వాత. హడావిడిగా బట్టలు సర్దుకునే ముందు అనిపించింది, మా అమ్మ చెప్పినట్టు 2 రోజుల ముందే మొత్తం ప్యాకింగ్ చేసుకుంటే ఏ టెన్షన్ లేకుండా ఉండేది కదా అని. కానీ మనం వింటామా? వినము. అప్పుడేమో చేసుకుందాంలే అని కొంచెం నెగ్లెక్ట్. మళ్ళీ ఇప్పుడు ప్యాకింగ్ చేసుకునేటప్పుడేమో మా అమ్మ చెప్పినట్టు 2 రోజుల ముందు చక్కగా అన్ని నిదానంగా ప్యాకింగ్ చేసుకుంటే ఇంత టెన్షన్ ఉండేది కాదు కదా అని మళ్ళీ అనిపిస్తుంది. ఏం వేసాను ఏం లేదని మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. అప్పటికప్పుడు ఐరన్ కూడా చేసుకోవాలి బట్టలకి. ఇంకా ఇలా ఉంది ఈ రోజు నా ప్యాకింగ్ అయితే మామూలుగా లేదండి బాబోయ్. కొంచెం సేపు అయితే విసుకొచ్చింది బట్టలు ప్యాకింగ్ చేసేటప్పుడు. ఎందుకంటే మాకు బీరువా ఉంటే కొన్ని బట్టలు, కొత్త బట్టలన్నీ బీరువాలో ఉండేవి. బీరువా తెచ్చుకోకపోవడం వల్ల కొన్ని కొత్త బట్టలు బ్యాగ్లో, కొన్ని షెల్ఫ్ల్లో, కొన్ని ఏమో ఇలా కవర్స్లో పెట్టుకుంటాం కాబట్టి అన్నీ వెతుక్కొని ఎక్కడ ఏం పెట్టానా, ఎక్కడ ఏ వస్తువు ఉందా అని వెతుక్కొని పెట్టుకునేసరికి చాలా ఆలస్యమైందండి. నా బట్టలు ఎలా ఉంటాయంటే కొన్ని మా ఇంట్లో ఉంటే కొన్ని మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాయి. అసలు ఏదైనా ఒక చోట ఉంటే బట్టలన్నీ చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. నా శారీ ఇక్కడ ఉందంటే జాకెట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిద్ది, ఎందుకంటే నా బీరువా అక్కడే ఉంది కాబట్టి. ఇంకా మొత్తం ఏమేమి ఉన్నాయా సెట్, ఏమేమి లేవని మొత్తం చూసుకున్నాను. ఇంకా లగేజ్ మామూలుగా ప్యాకింగ్ చేస్తుంటే ఇన్ని బట్టలు ఏమో సరిపోవు కదండి, అందుకని ఇంకా బ్యాగ్ని అయితే ఇలా తిప్పి ప్యాకింగ్ చేస్తున్నాను. చాలా బట్టలు సరిపోతాయండి. చక్కగా మనం చిన్న బ్యాగ్లోనే చాలా బట్టల వరకు సరిపెట్టుకోవచ్చు. ఇందాక చూసారా, ఇందాక పెడితే ఇవన్నీ ఏం పట్టలేదు, జిప్ అసలు అతకలేదండి. ఇప్పుడు నేను ప్యాకింగ్ చేస్తున్నట్టు చేసుకున్నారంటే మీరు కూడా ఎవరికైనా హెల్ప్ అయిద్దని చెప్తున్నా. ఇలా చేశారంటే చాలా బట్టలు అయితే సరిపోతాయి. ఇంకా నాకు టైం ఉంటే ఇంకా మంచిగా ఫోల్డింగ్ ఐడియా టిప్స్ కూడా నాకు చాలా తెలుసండి. ఇంకా మంచిగా ఫోల్డింగ్ చేసేదాన్ని. నేను నాగ్పూర్ అలా వెళ్తాను కదా, 10 డేస్కి ట్రిప్ ఉండిద్ది, అది కూడా అప్పుడు చూపిస్తా ఎలా ఫోల్డింగ్ చేయాలో అనేది. ఇంకా నేను హడావుడి అవుతుంది కాబట్టి కొంచెం పై పైన అలా ఫోల్డింగ్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాము. ఇలా బ్యాగ్ని తిప్పి ఇలా నుంచోబెట్టి మేము బట్టలన్నీ సర్దుకుంటే షెల్ఫ్లో పెట్టినట్టు ఉంటాయి. లగేజీని బ్యాగ్లో ఇలా ప్యాకింగ్ చేసుకోవడం వల్ల చాలా బట్టల వరకు అయితే సరిపోతాయండి మనకు. మామూలుగా మనము బట్టలన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే కింద ఉన్న బట్టలేమో మనకు కనిపించవు. మొత్తం పైన ఉన్న బట్టలన్నీ తీసి అప్పుడు కింద ఉన్న బట్టలు తీసుకోవాలి. కానీ ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు కనుక లగేజ్ అయినా ప్యాకింగ్ చేసుకుంటే మీరు ఆ టెన్షన్ పడవలసిన అవసరం ఉండదు. మామూలుగా మీకు అన్ని మీరు పెట్టుకున్న జతలన్నీ చక్కగా కనిపిస్తూ ఉంటాయి ఒక వరుసలో. చక్కగా మీకు కావాల్సినవి పైన తీసేసుకోవచ్చు. మొత్తం ప్యాకింగ్ అయిన తర్వాత నేను చూపిస్తాను. నేను ఇలాగే ప్యాకింగ్ చేసుకుంటానండి ఎక్కడికి వెళ్ళినా కూడా. మీ అందరికీ ఈ ట్రిక్ తెలిసి ఉండొచ్చు, కాకపోతే నా వీడియోలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసే వాళ్ళకైనా తెలిసిద్ది అని చెప్పేసి అయితే నేను ఈ ట్రిక్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఒకసారి ఇంతకుముందు ట్రావెలింగ్ వ్లాగ్ అని లగేజ్ ప్యాకింగ్ చేసే వ్లాగ్ ఒకటి తీశాను. మళ్ళీ the second అండి. అప్పుడు కూడా 10 డేస్ ప్యాకింగ్ ట్రిప్పే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో గ్యార్మీ షరీఫ్ నియాజ్ ఉంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, మళ్ళీ అమ్మవారి ప్రార్థన ఉంది కాబట్టి 10-12 డేస్ ప్యాకింగ్ ట్రిప్ అయితే మొత్తం ప్యాక్ చేసుకుంటున్నా. ఇంకా బ్యాగ్లో మొత్తం అన్ని కొత్త బట్టలే సర్ది పెట్టేసుకుంటున్నాను. కానీ అసలు లగేజ్ మొత్తం ప్యాకింగ్ చేసుకుంటున్నప్పుడు ఒక చికాకు వచ్చిందండి నాకు. అబ్బో ఇన్ని బట్టలు ఇప్పుడు ఇవన్నీ సర్ది పెట్టుకోవాలా, ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు, జ్యువెలరీ ఏం తీసుకెళ్ళాలి, మొత్తం టెన్షన్ అయిపోయిందండి బాబాయ్, గజిబిజి అయిపోయింది. మళ్ళీ ఇది కాకుండా ఊరు వెళ్తున్నామంటే ఇంట్లో ఎంత పని ఉండిద్దండి ఆడవాళ్ళకి, మీకు తెలిసిందే కదా. ఇంకా ఇంట్లో అన్ని అంట్లన్నీ కడిగి ఎక్కడికక్కడ నీట్గా సర్ది పెట్టుకోవాలి, లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి, కొన్ని కొన్ని బట్టలకి ఐరన్ చేసుకోవాలి. మొత్తం ఒకే రోజు పెట్టుకున్నాను. మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. తను గనక ఉంటే నిజంగా తిడతారు నన్ను, ఇంత పని మొత్తం ఒకే రోజు ముందెందుకు వేసుకుంటావు, చక్కగా 2 రోజుల ముందే మీ అమ్మ చెప్పినట్టు ప్యాకింగ్ చేసుకోవచ్చు కదా అని. మనం వింటామా? వినము. మనకి ఇలా జరగాల్సిందే అని అనిపించింది. చూసారా, బ్యాగ్ ఇలా పెట్టడం వల్ల ఎన్ని జతలు అయితే సరిపోయాయో. చాలా వరకు ఇలా పెట్టడం వల్ల లగేజ్ ని మొత్తం చిన్న బ్యాగ్ లోనే చాలా లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకోవచ్చండి. ఇదంతా పెట్టుకున్న తర్వాత మా పాప హల్దీ డ్రెస్ అయితే మర్చిపోయాను ఇంకా హల్దీ ఫంక్షన్ కి. ఇంకా మళ్ళీ అది గుర్తుకొచ్చింది మధ్యలో సడన్ గా మళ్ళీ తీసి కవర్ లో నుంచి మళ్ళీ పెట్టుకుంటున్నాను. మెహందీ ఫంక్షన్ కి, హల్దీ ఫంక్షన్, పెళ్లి, మళ్ళీ అమ్మవారి ప్రార్థన, మళ్ళీ ఇంకొక పెళ్లి ఉందండి. ఇన్ని ఫంక్షన్స్ ఇన్ని మొత్తం ఒకేసారి మొత్తం లగేజ్ ప్యాకింగ్ చేసుకుంటున్నా. ఎంత గుర్తు తెచ్చుకొని మొత్తం తెచ్చుకున్నా కూడా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం కదా. ఇంత జాగ్రత్తగా నేను రాసుకొని ఏమేమి తీసుకెళ్ళాలి అని మొత్తం ప్యాకింగ్ చేసుకున్నా కూడా మిషన్ లో ఇచ్చొచ్చిన జాకెట్ అయితే మర్చిపోయి వచ్చేసానండి. అలా పనిచేస్తుంది నా మైండ్. అంత హడావుడిగా ఒకే రోజు అస్సలు చేసుకోకూడదు అనిపించింది. ఫ్రెండ్స్, నాలాగా మీలో కూడా ఎవరైనా ఉన్నారా ఊరు వెళ్ళి ఒక గంట ముందు లగేజ్ ప్యాకింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే కంపల్సరిగా కామెంట్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకో మా అమ్మ ఎన్నిసార్లు చెప్పిద్దో ఏదైనా పని 2 రోజుల ముందే నిదానంగా చక్కగా సర్దుకో అని. కానీ అసలు నేను నా బుర్రకే ఎక్కదండి, మరి ఎందుకో తెలియదు. మా అమ్మ చెప్పే కొద్దీ ఇంకా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను. నాలాగా మీలో ఎవరైనా ఉంటారా? కామెంట్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త బట్టల వరకు అయితే అంతా సర్దేసుకున్నా. ఇంకా ఈ బట్టలు ఉన్నాయి, పాత బట్టలు అంటే డైలీ వేర్ బట్టలు, అవి కూడా ఇంకా వేరే బ్యాగ్ లో అయితే ప్యాకింగ్ చేసుకోవాలి. ఈ బ్యాగ్ అయితే నేను డిమార్ట్ నుంచి తీసుకున్నానండి, చాలా బాగా యూజ్ అవుతుంది. 300 పడింది నాకు ఈ బ్యాగ్ వచ్చేసి. కానీ చాలా బట్టలు పడుతున్నాయి, చాలా గట్టిగా ఉందండి బ్యాగ్. ఎన్ని బట్టలు వేసుకున్నా కూడా అసలు జిప్ ఫెయిల్ అవ్వడము అలాంటిది ఏం లేదు, మంచిగా వర్క్ అవుతుంది. అన్ని ఈ బ్యాగ్ అయితే నేను 2 తీసుకున్నా, నాకు ఒకటి మా అక్కయ్యకి ఒకటి తీసుకున్నాను.
నాకైతే ఈ బ్యాగ్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా జ్యువెలరీ సర్దుకోవాలండి. మెల్లగా ఎలాగో అలా ఇంకా బట్టలు లగేజ్ అయితే ప్యాకింగ్ చేసేసుకున్నాను. ఇంకా నాకు మా పిల్లలకి మేము ముగ్గురు ఆడవాళ్ళమే కాబట్టి జ్యువెలరీ సెట్ కూడా చాలా చాలానే ఉంటాయి కదా. ఇంకా అవన్నీ కూడా ప్యాకింగ్ చేసుకోవాలి. ఇంకా అది ప్యాకింగ్ చేసేటప్పుడు వీడియో అయితే అసలు తీయలేకపోయానండి. ఇంకా అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. బట్టలు సర్దేటప్పుడే 4:30 అలా అవుతుంది. మళ్ళీ పిల్లల్ని పిలుచుకొచ్చిన తర్వాత మళ్ళీ జ్యువెలరీ అయితే ప్యాక్ చేసుకున్నాను. అసలు నేను యాక్చువల్గా ఈ వీడియో కూడా అసలు తీయకూడదు, ఎందుకంటే వీడియో తీస్తూ వర్క్ పని చేసుకుంటే అసలు పని అవ్వదు. వీడియోలో తీస్తూ చేస్తే ఒక గంటలో అవ్వాల్సిన పని 2-2.5 గంటలు పట్టిద్దని తీయకూడదు అనుకున్నా. కానీ ఇంకా అలా ఫోన్ స్టాండ్కి తగిలించేసి ఇలా తీసేసాను వీడియో. కనుక ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching.